హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. ఈరోజు మనము పదవ తరగతిలో ఉపవాచకంలో మనకు రామాయణం అనేది ఉంది, మీ అందరికి తెలిసిందే. మరి ఈ రామాయణంలో మనకు పాత్రలు, స్వభావాలు అనేటువంటివి చాలా ఇంపార్టెంట్. మనకు ఫోర్ మార్క్స్ ఉంటాయి. మరి ఈ రామాయణంలో మొట్టమొదటి ముఖ్యమైన పాత్ర ఏదంటే మనకు రామాయణం ముఖ్యమైన పాత్ర వచ్చేసి శ్రీరాముడు కదా. మరి కాబట్టి మొట్టమొదట మనము రాముడి గురించి ఈరోజు తెలుసుకుందాము. చూసారు కదా, శ్రీరాముడు మనిషిగా పుట్టి దేవుడైనటువంటి గొప్ప వ్యక్తి ఎవరంటే శ్రీరాముడు. మరి ఇంత గొప్ప మహనీయుని గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. శ్రీరాముడు కౌసల్య దశరథ మహారాజుల యొక్క కుమారుడు. మొదటి పాయింట్ ఏమంటే శ్రీరాముడి యొక్క తల్లిదండ్రులు ఎవరంటే కౌసల్య దశరథ మహారాజు. శ్రీరాముడు కౌసల్య దశరథ మహారాజుల యొక్క కుమారుడు. శ్రీరాముడు తల్లిదండ్రుల మాట జవదాటని వాడు. మరొకసారి, శ్రీరాముడు తల్లిదండ్రుల మాట జవదాటని వాడు అంటే తల్లిదండ్రులు ఏం చెప్తే అది చేసేవాడనమాట. ఎప్పుడు కూడా తల్లిదండ్రుల మాటకు ఎదురు చెప్పేవాడు కాదు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించాడు. ధనుర్విద్యలో నైపుణ్యాన్ని సంపాదించాడు. అంతేకాదు, మీకందరికీ శ్రీరాముడు పక్కన ఎవరుంటారు? లక్ష్మణుడు ఉంటాడు కదా. కాబట్టి సోదర ప్రేమ కలవాడు ఎవరంటే శ్రీరాముడు. సోదర ప్రేమ కలవాడు శ్రీరాముడు. మరొకసారి, శ్రీరాముడు కౌసల్య దశరథ మహారాజుల కుమారుడు. శ్రీరాముడు తల్లిదండ్రుల మాటను జవదాటని వాడు. ధనుర్విద్యలో నైపుణ్యం సంపాదించాడు. సోదర ప్రేమ కలవాడు. అంతేకాదు, శరణు కోరిన వారిని కాపాడేవాడు శ్రీరాముడు. అంటే ఎవరైనా తనను కాపాడండి వేడుకున్నారనుకోండి, ఆ శరణు కోరిన వారిని కాపాడేవాడు ఎవరంటే శ్రీరాముడు. దుర్మార్గులైన దుష్ట రాక్షసులను చంపి అమాయకులను రక్షించిన వాడు ఎవరంటే శ్రీరాముడే. మీ అందరికీ తెలుసు కదా, రాక్షసులు ఎక్కువగా ఉన్నారు అప్పట్లో. దుర్మార్గులైనటువంటి దుష్ట రాక్షసులను చంపేసి అమాయకులను రక్షించిన వాడు ఎవరంటే శ్రీరామచంద్రుడు. అంతేకాదు, స్నేహానికి విలువ ఇచ్చేవాడు శ్రీరాముడు. స్నేహానికి విలువనిచ్చేవాడు స్నేహానికి విలువ ఇచ్చేవాడు ఎవరంటే శ్రీరాముడు. మీ అందరికీ తెలుసు శ్రీరాములు సుగ్రీవుల మైత్రి అని తెలుసుకున్నారు కదా. కాబట్టి స్నేహానికి విలువ ఇచ్చిన వాడు ఎవరంటే శ్రీరాముడు.
రావణాసురుడు తన శత్రువు అయినా అతని తమ్ముడు అయినటువంటి విభీషణుణ్ణి కాపాడిన వ్యక్తి ఎవరంటే శ్రీరామచంద్రుడు. మీ అందరికీ తెలుసు, విభీషణుడు చాలా గొప్పవాడు, మంచి స్వభావం కలవాడు. కాబట్టి విభీషణుడు యొక్క విభీషణుడు రావణాసురుని యొక్క తమ్ముడని తెలిసినప్పటికీ, అతని శత్రువు తమ్ముడని తెలిసినప్పటికీ అతన్ని కాపాడాడనమాట. తండ్రి మాటకు విలువ ఇచ్చి రాజు కావలసిన వాడు అడవుల బాట పట్టాడు. అంతే కదా, పొద్దునైతేనే అతని పట్టాభిషేకం జరుగుతుంది అనుకున్నారు. కానీ అనుకోకుండా అతను ఏం చేసినాడు, రాముడు తండ్రి చెప్పిన మాట విని అడవులకు వెళ్ళడము జరిగింది. అంటే తండ్రి మాటకు విలువ ఇచ్చి రాజు కావలసిన వాడు అడవుల బాట పట్టాడు. అంతేకాదు, కోపము గర్వము లేనివాడు ఎవరంటే శ్రీరాముడు. కోపము గర్వము లేనివాడు ఎవరంటే శ్రీరాముడు. అంతేకాదు, జననీ జన్మభూమి స్వర్గము కంటే గొప్పది అని చెప్పినటువంటి గొప్ప మూర్తి ఎవరంటే మన శ్రీరామచంద్రుడే. జనని అంటే ఎవరు? తల్లి. జన్మభూమి అంటే ఏమి? మనము నివసించేటువంటి భూమి. ఈ రెండు కూడా స్వర్గం కంటే గొప్పవి అని చెప్పినటువంటి గొప్ప మూర్తి ఎవరంటే శ్రీరామచంద్రుడు. ఒకే బాణం, ఒకే మాట, ఒకే భార్య అనే నియమానికి కట్టుబడినటువంటి ధర్మమూర్తి శ్రీరాముడు. ఒకే బాణము, ఒకే మాట, ఒకే భార్య అనేటువంటి నియమానికి కట్టుబడినటువంటి ధర్మమూర్తి శ్రీరాముడు. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరూ శ్రీరాముని యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పుకుంటున్నారు. మరొకసారి చెప్పుకుందాము. మనకి ఈ పాత్ర స్వభావాలకి ఫోర్ మార్క్స్ అన్నాం కదా, కనీసము ఎయిట్ పాయింట్స్ అన్న రాయాలి. మనం ఇంకా ఒక కొంచెం ఎక్కువ టెన్ పాయింట్స్ పైన రాస్తే ఇంకా బాగా మంచి మార్క్స్ వస్తాయి. కాబట్టి మరొకసారి చెప్తాను చూడండి. శ్రీరాముడు కౌసల్య దశరథ మహారాజుల యొక్క కుమారుడు. తల్లిదండ్రుల మాటను జవదాటని వాడు శ్రీరాముడు. ధనుర్విద్యలో నైపుణ్యాన్ని సంపాదించిన వాడు శ్రీరాముడు. అంతేకాదు, సోదర ప్రేమ కలవాడు శ్రీరాముడు. సోదర ప్రేమ కలవాడు శ్రీరామచంద్రుడు. దుర్మార్గులైనటువంటి దుష్ట రాక్షసులను చంపి అమాయకులను కాపాడినవాడు ఎవరంటే శ్రీరామచంద్రుడు. శరణు కోరిన వారిని కాపాడేవాడు శ్రీరాముడు. స్నేహానికి విలువ ఇచ్చేవాడు శ్రీరాముడు. స్నేహానికి విలువనిచ్చేవాడు ఎవరంటే శ్రీరామచంద్రుడు. రావణాసురుడు తన శత్రువు అని తెలిసినప్పటికీ అతని తమ్ముడైన విభీషణుని కాపాడిన వ్యక్తి ఎవరంటే మన శ్రీరామచంద్రుడు.
తండ్రి మాటకు విలువ ఇచ్చి రాజు కావలసిన వాడు అడవుల బాట పట్టడము జరిగింది. కోపము గర్వము లేనివాడు ఎవరంటే మన శ్రీరామచంద్రుడు. జననీ జన్మభూమి స్వర్గం కంటే గొప్పదని చెప్పినటువంటి గొప్ప మూర్తి శ్రీరాముడు. ఒకే బాణం, ఒకే మాట, ఒకే భార్య అనేటువంటి నియమానికి కట్టుబడినటువంటి ధర్మమూర్తి శ్రీరామచంద్రుడు. ఇంతటి గొప్ప మూర్తి అయినటువంటి శ్రీరామచంద్రుని గురించి తెలుసుకున్నారు కదా. ఏమీ లేదు, ఒకటికి రెండు సార్లు మీరు ఈ వీడియోని విన్నట్లయితే సొంత మాటల్లో మీరు శ్రీరాముని గురించి రాయొచ్చు.